MLC Kavitha ఈరోజు శాసన మండలిలో మాట్లాడారు. ఈ సందర్భంగా అయితే బీఆర్ఎస్ పై అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తన రాజీనామాను కూడా యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కూడా సభాపతిని కోరారు. మనం చూసుకోవచ్చు, కవితను అన్యాయంగా బయటకు పంపించారని చెప్పేసి కూడా కవిత ఆ ప్రసంగంలో చెప్పారు. అంతేకాకుండా అవినీతి జరిగిందని చెప్పేసి తాను అంతర్గతంగా ప్రశ్నించినప్పటికీ కూడా తను వెలివేశారని చెప్పేసి కూడా కవిత ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా ఆమె మండలిలో కన్నీరు కూడా పెట్టుకుంది. అంతేకాకుండా ఒక వ్యక్తిగా తిరిగి వెళ్తున్నాను, ఒక శక్తిగా తిరిగి వస్తానని చెప్పేసి కూడా కవిత స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో కవిత ఒక కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఆ తండ్రి కేసీఆర్కు తనకు మధ్య గ్యాప్ పెంచి తనను అన్యాయంగా బయటకు పంపారని చెప్పేసి కూడా కవిత అంటుంది. అంతేకాకుండా ఇది ఆస్తుల పోరాటం కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం అంటూ చెప్పేసి కూడా ఉద్వేగపూరితమైన ప్రసంగం చేశారు కవిత. అంతేకాకుండా తమ కుటుంబం ఇష్టదైవమైన నరసింహస్వామి, అలాగే తన ఇద్దరు బిడ్డలపై ఒట్టే చెప్తున్నా ఇది ఆత్మగౌరవ పోరాటం అంటూ కూడా కన్నీరు పెట్టుకుంటూ కూడా శాసనమండలిలో అయితే కవిత చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అటు ఆ సభాపతి ఎవరైతే ఉన్నారో, స్పీకర్ అయితే శాసనమండలి చైర్మన్ ఎవరైతే ఉన్నారో గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ఒకసారి ఆలోచించుకోండి, భావోద్వేగంతో నిర్ణయం తీసుకోవద్దని చెప్పేసి గుత్తా సుఖేందర్ రెడ్డి చెప్పినప్పటికీ కూడా కవిత తాను 4 నెలల పాటు నేను ఆలోచించుకున్నానని, దయచేసి తన రాజీనామాను ఆమోదించాలని చెప్పేసి కూడా కవిత కోరారు.